దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇర్మియా గ్రంథం ఇరవై అధ్యాయం పదకొండవ వచనంలో ఒక మాట రాయబడింది. అయితే పరాక్రమము గల శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు, నన్ను హింసించువారు నన్ను గెలవక తొట్రిల్లుదురు. హల్లెలూయా. పరాక్రమము గల శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు. ఈరోజు ఈ ఉదయకాలమున నీకు ఎవరు తోడై ఉన్నారు? బంధువుల, స్నేహితుల, నీ భర్తన, నీ భార్యన, ఉద్యోగం చేస్తున్న దగ్గర నీ అధికారియా, చదువు చెప్తున్న కాలేజీల్లో స్కూల్లో మీ టీచర్సా? ఎవరు నీకు తోడుగా ఉన్నారు? ఇర్మియా ఏమంటున్నాడంటే, పరాక్రమము గల శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు. ఇర్మియా భయంకరమైన శ్రమల్లో ఉన్నాడు, ఇబ్బందుల్లో ఉన్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటన చేస్తూ ఉండగా వారు ఆయనను హింసించారు, ఆయనను చెరసాలలోకి వేశారు, ఎన్నో రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు, హింసిస్తున్నారు. అటువంటి సమయంలో ఇర్మియా దేవుని దేవుని గురించి ఆలోచన చేస్తూ ఉన్నాడు. భయంకరమైన శ్రమల గుండా వెళ్తూ ఉన్నాడు. నా పరిస్థితి ఇంకేమో అనుకున్నాడు. కానీ అతనికి అర్థమైంది ఏమంటే, యెహోవా నాకు తోడై ఉన్నాడు. అవును నా ప్రియ సహోదరుడా సహోదరి, జీవము కలిగిన దేవుడు యిర్మీయాకు తోడుగా ఉన్నాడు. ఈరోజు నీ నా జీవితంలో ఎంతోమంది ఎన్నో రకాలుగా మనల్ని హింసించి, అవమానపరిచి, మనల్ని అసహించుకొని, మనల్ని దూషించి ఎన్ని చేసినప్పటికీ కూడా యిర్మీయాకు తోడున్న దేవుడు నీకు నాకు కూడా తోడుగా ఉంటాడు. అందుకే వాక్య భాగంలో అంటాడు, మరి పదకొండో అధ్యాయంలో, హింసించువారు నన్ను గెలవక తొట్రిల్లుదురు. ఈరోజు ఏ సమస్య అయితే, ఏ యొక్క వ్యాధి అయితే, ఏ బాధ అయితే, దేని ద్వారా నువ్వు సమస్యను ఎదుర్కొంటున్నావో, అవమానం పొందుకుంటున్నావో, అది నిన్ను గెలవక తొట్రిల్లుతుందంట.
వారు అవమానపరచబడతారు, నీ శత్రువులు. నా ప్రియమైన వార్లారా, ఈ ప్రపంచము లేక ఈ లోకము దేవుని బిడ్డలైన వారిని ఎప్పుడు కూడా అవమానకరంగానే చూస్తారు. ఈ యొక్క ఈ లోక సంబంధమైన వారు దేవుని బిడ్డలంటే ఇష్టపడరు. వారి యొక్క తలంపు, వారి యొక్క ఆలోచనలను బట్టి వారిని దూరం పెడతారు. ఈ యొక్క లోకంలో వా మనము లోకస్తుల్లాగా చేయలేము కదా, మనం దాన్ని వ్యతిరేకిస్తాం. అప్పుడు సాతానుడు లేక మన శత్రువు ఏం చేయాలో, మనము విజయం సాధించకుండా ఉండడానికి ఏదైతే చేయాలో ప్రతి విషయంలో జోక్యం చేసుకొని మనలను తగ్గించి, మనలను శారీరకంగా కానీ, మానసికంగా కానీ, ఆధ్యాత్మికంగా కానీ ప్రతి విషయంలో మనల్ని హింసిస్తూ, అవమానపరుస్తూ, కృంగతీస్తూ ఉన్నాడు. ఆఖరికి కొన్నిసార్లు ప్రాణాలు పోయేంత వరకు కూడా మనము ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టే విశ్వాసులారా, దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆగి వెనక్కు తిరిగి చూడండి, దేవుడు ఏమై ఉన్నాడో అని. మన దేవుడు సృష్టికర్త అయిన దేవుడు, ఆకాశాన్ని భూమిని నోటి మాటతో సృష్టించిన దేవుడు, శూన్యములో భూమిని వ్రేలాడదీసిన దేవుడు. ఆయన సమస్తమును తన చిత్త ప్రకారంగా, తన ఆలోచన ప్రకారంగా ఆయన చేసిన దేవుడు, మానవుని నేలమట్టితో చేసిన దేవుడు. ఆయన కంటే గొప్పవారు వేరే ఎవరు లేరు. ఆ గొప్పవాడైన దేవుడు ఆది నుండి నీతోనే ఉన్నాడని, నీకు సహాయము చేస్తున్నాడని, నిన్ను బలపరుస్తున్నాడని నువ్వు తెలుసుకొని నువ్వు అడుగులు ముందుకు వేయాలి. దేవుడు పరాక్రమము గల శూరుని వలె, మామూలుగా కాదు, శూరులు, యుద్ధ శూరులు అని అంటారు యుద్ధానికి వెళ్ళేవారిని. మరి పరాక్రమము గల శూరుని వలె, ఆర్డినరీగా కాదు, బలము కలిగిన వానిగా, శక్తి కలిగిన వానిగా, ధైర్యము కలిగిన వానిగా, అన్నిటినీ జయించగలిగిన దేవుడు నీకు తోడై ఉన్నాడు.
యెహోషువ యెరికో గోడను చూడడానికి వెళ్ళినప్పుడు సేనాధిపతిగా అతనికి ప్రత్యక్షమయ్యాడు దేవుడు కదా. అదే దేవుడు ఈరోజు పరాక్రమము గల శూరుని వలె నీకు తోడై ఉన్నాడు. నువ్వు దిగులు పడే అవసరం లేదు, నువ్వు భయపడే అవసరం లేదు. ఎందుకో తెలుసా? శత్రువులు నీ మీద జయము పొందాలని లేస్తే వారు తూలి తొట్రిల్లుతారంట, వాళ్ళు పడిపోతారు, వాళ్ళు నిలవలేరు. ఎందుకో తెలుసా? దేవుని శక్తి ముందు ఏది కూడా నిలబడలేదు. తెలుసుకున్నాడు యిర్మీయా, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, దేవుడు నా ప్రతి పరిస్థితిని బాగు చేస్తాడు, ఆయన తన సమయంలో తన చిత్తానుసారంగా కార్యాలను చేస్తాడు, నా శత్రువులను ఆయన పారద్రోలుతాడు, నా శత్రువుల ఎదుట నేను కృంగిపోకుండా అవమానపడకుండా దేవుడు నన్ను లేవనెత్తుతాడు, దేవుడు నాకు సహాయము చేస్తాడని యిర్మీయా తెలుసుకున్నాడు. మరి ఈరోజు నేను నువ్వు మన కొరకు మరణించి సాతాను యొక్క బంధకముల నుండి విడిపించి, పాపము నుండి శాపము నుండి విడిపించి, పరాక్రమం గల శూరుని వలె పరమును వీడి భూలోకానికి వచ్చి మరణించి మనల్ని విడిపించిన యేసయ్య సాతాను తలను చితకదొక్కాడు కదా, జయమునిచ్చాడు కదా. మనం సిగ్గుపడకుండా అవమానపడకుండా సాతాను తల వంచుకునేలాగా సాతాను తలను చితకొట్టాడు కదా. దేవుడు మనకు తోడై ఉన్నాడు కదా. మరి ఇంకెందుకు భయము, ఇంకెందుకు అనుమానము, ఇంకెందుకు ఆలోచన? నీకు తెలీదా నీ దేవుడు ఏమై ఉన్నాడని? ఎటువంటి స్థితి నుంచి నిన్ను రక్షించాడో నీకు తెలియదా? మరి ఆ దేవుడు నీకు తోడై ఉన్నాడని నువ్వు జ్ఞాపకము చేసుకో. ఆర్డినరీ వ్యక్తిగా అతన్ని చూడొద్దు, పరాక్రమము గల శూరుని వలె అతడున్నాడు. ఒక శూరుడు దేనినైనా కూడా ఈజీగా జయించగలడు, భయముండదు. మరి అటువంటి దేవుడు నీకు తోడై ఉన్నాడు. మరి ఆ దేవుడు నీకు తోడై ఉన్నప్పుడు నువ్వు విశ్వాసము కలిగిన బిడ్డగా ఆనందముతో జయోత్సాహముతో నా దేవుడు నాకు తోడై ఉన్నాడని ముందుకు వెళ్ళేవారిగా మనం ఉండాలి. హల్లెలూయా. ఆయన ఎల్లవేళలా మనతో ఉన్నాడు, మనల్ని బలపరుస్తాడు, మనల్ని ధైర్యపరుస్తాడు, మనల్ని ఆదరిస్తాడు. కృంగిన మనల్ని లేవనెత్తి మన శత్రువులకు అపజయమును ఇస్తాడు. హల్లెలూయా. మనకు జయమును కలుగజేస్తాడు. కాబట్టి పరాక్రమం గల శూరుడు నీతో ఉన్నాడని నువ్వు మర్చిపోవద్దు. నీ చుట్టూ అప్పులు, వ్యాధులు, సమస్యలు, కుటుంబంలో, సంఘములో, సమాజంలో ఎక్కడ చూసినా ఏదో ఒక రకమైన సమస్య ఎదుర్కొంటూ ఉన్నావు. కానీ నీవు అతని వైపు చూడు. నిరీక్షణ కలిగిన బిడ్డగా దేవుడు నాకున్నాడని నువ్వు చూసినప్పుడు, దేవుడు నాకు తోడై ఉన్నాడన్నప్పుడు ఆయన నిన్ను లేవనెత్తగలిగిన దేవుడై ఉంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి ధైర్యం తెచ్చుకుంది. పరాక్రమ గల శూరుని నాకు తోడుగా ఉన్నాడు. జీవము కలిగిన దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. నా దేవుడు సజీవుడు, ఆయన మారని దేవుడు, ఆయన నాకు తోడుగా ఉన్నాడే అని ధైర్యము కలిగి సంతోషించి దేవుని ఆరాధించి బిడ్డగా నువ్వు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడి మాటలు మనం వెనికిట్లో దీవించును గాక. ఆమేన్.